Bigg Boss హౌస్లో ఇప్పటికే పన్నెండు టాస్క్లు ఉండబోతున్నాయి అంటూ చెప్పేశారు. అలానే వైల్డ్ కార్డ్ కూడా వస్తున్నారు అంటూ చెప్పడంతో హౌస్మేట్స్ అందరూ మనం ఓడినా గెలిచినా ఎవరో ఒకరు మాత్రం ఖచ్చితంగా గెలవాలి, వైల్డ్ కార్డ్స్ని ఆపాలి అంటూ పంతం మీద ఆడుతూ ఉంటే ఇక సీరియస్నెస్ని పక్కన పెట్టు, ఇమిటేషన్ మొదలుపెట్టు అంటూ తమలో తమలు ఒకరికొకరు ఎలా ఇమిటేట్ చేసుకుంటారో చెప్పాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ అయితే అందరికీ పలు బోర్డ్స్ని అయితే మెడలో వేయడం జరుగుతుంది. అలా ఎవరు ఏ బోర్డులో అయితే ఉంటారో వాళ్ళు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో అనేది ఇమిటేట్ చేస్తూ చూపించాల్సి ఉంటుంది. అయితే ఈ టాస్క్ చాలా ఫన్నీగా అయితే ఉండబోతుంది. ఈ టాస్క్లో ఎక్కువ కామెడీ చేసి అదరగొట్టేసిన వాళ్ళలో నాబిల్, మణికంఠ వీళ్ళైతే కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ విష్ణుప్రియ కూడా ఏ మాత్రం తీసుకోలేదని చెప్పుకోవచ్చు. అయితే ఒకరిలా ఒకరు ఇమిటేట్ చేస్తూ ఆట ఆడడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ నవ్వుల వర్షమే కురిపించేశారు. ఈ టాస్క్లో అయితే హండ్రెడ్ పర్సెంట్గా గెలుస్తూ అయితే అందరినీ ఆకట్టేసుకున్నారు. ఈ రోజు అయితే నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ కనిపించబోతుంది. అలానే ఒక వైల్డ్ కార్డ్ కూడా ఎంటర్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.